Hi friends, welcome to our channel. ఈరోజు vlog ఏంటంటే మా ఊర్లో మాఘ అమావాస్య రోజు అయితే శ్రీ సీతారామచంద్రుల వారికి జాతర అయితే జరుగుద్ది. అది ఎలా జరుగుద్ది అనేది ఇప్పుడు మీకు చూపిస్తాను. అలాగే చాలా పెద్దగా జరుగుద్దంట. నాకు పెళ్ళై నైన్ ఇయర్స్ అవుతుంది. ఇప్పటికైతే మా ఊర్లో జరిగే జాతరని అయితే ఒక్కసారి కూడా చూడలేదు. నాతో పాటు మీకు కూడా చూపిస్తాను, పదండి. ఇప్పుడైతే మా ఆడపడుచు వాళ్ళను మేమైతే టెంపుల్కి అయితే స్టార్ట్ అయినాము. అంటే ఫస్ట్ మార్నింగ్ ఎర్లీ మార్నింగే మా అత్తమ్మ అయితే వెళ్ళి కొబ్బరికాయ కొట్టేసి వచ్చింది. అంటే ఎర్లీ మార్నింగ్ ఎందుకు వెళ్ళిందంటే ఈ జాతర జరిగిన రోజు అయితే బియ్యం ఇచ్చుడు ఉంటుందంట. అవి ఫస్టే తీసుకొని వెళ్ళింది, మళ్ళీ మంది ఎక్కువ అయిపోతారని చెప్పేసి ఫస్టే వెళ్ళి మా అత్తమ్మ కొబ్బరికాయ కొట్టొచ్చింది. నెక్స్ట్ మా అత్తమ్మ వచ్చిన తర్వాత పనంతా అయిపోయిన తర్వాత మేమైతే మా ఆడబిడ్డ వాళ్ళను మేము టెంపుల్కి అయితే బయలుదేరినాము. చూడండి ఇక్కడ పోలీసులు ఎంతమంది ఉన్నారో, చాలా అంటే చాలా బందోబస్తు పెట్టిరు. ఎందుకంటే చాలా పెద్దగా జరుగుద్దంట. ప్రతి సంవత్సరం ఎనభై వేల నుంచి లక్ష మంది దర్శనం అయితే చేసుకుంటారంట. అందుకే బాగా అంటే బాగా పెద్దగా జరుగుద్దని చెప్తున్నాను నేను. ఈ టెంపుల్ వచ్చేసి వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి వారి దత్తత దేవాలయము. అందుకనే ఇంత బందోబస్తు ఇదంతా ఉంటుంది. పోలీసులు అవందరూ అట్లున్నారు. ఇంక ఇక్కడ ఏమేమి ఏర్పాట్లు చేసిర్రు, ఎలా ఉంది అనేది కూడా ఇప్పుడు మీకు చూపిస్తాను. అలాగే మా ఊరు సర్పంచ్ గారు ఇంకా అలాగే వార్డ్ మెంబర్స్ కూడా అక్కడ ఉండి అన్ని ఏర్పాట్లు చాలా బాగా చేసిర్రు. చూడండి ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇదంతా పార్కింగ్ కోసం అని ఏర్పాటు చేసిర్రు. అంటే ఎక్కువ మంది వస్తారు కదా, వాళ్ళకి పార్కింగ్ కానీ దేనికైనా ఇబ్బంది కాకుండా ఉండాలని చెప్పేసి ఇక్కడైతే పార్కింగ్ అంతా ఏర్పాటు చేసిర్రు. టెంపుల్కి చాలా దూరం నుండి పార్కింగ్ అయితే ఏర్పాటు చేసిర్రు. అలాగే అంటే వచ్చిన వాళ్ళు కూడా అక్కడే వంట చేసుకొని తినడం కూడా ఉంటుందంట. అంటే కొందరు మొక్కులు ఉంటాయి కదా, వాళ్ళు అక్కడే వంట చేసుకొని తింటారు. అందుకోసమే అన్ని సౌకర్యాలు బాగుండాలని చెప్పేసి అన్ని ఏర్పాట్లు చాలా బాగా చేసిర్రు. అవన్నీ మీకు ఇప్పుడు చూపిస్తాను, ఏమేమి ఏర్పాట్లు చేసిర్రు అనేది కూడా ఇప్పుడు మీకు చూపిస్తాను. ఇక్కడ టెంపుల్ లోపలికి వెళ్ళే ముందు బొట్టు అయితే పెడుతున్నారు. పెడితే మేమైతే నామాలు పెట్టించుకుంటున్నాం. మాకు చాలా బాగా అనిపించింది, అందుకే పెట్టించుకుంటున్నాము. ఇంకో విషయం, వీడియోనైతే ఎండ్ వరకు చూడండి. అలాగే ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటేనే మాకు మోటివేషన్గా ఉంటుంది, ఇంకా ఇంకా వీడియోలు చేయాలని అనిపిస్తుంది. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ మీరు గమనించినట్లయితే ఇప్పుడిప్పుడే చూడండి అన్ని బొమ్మల షాపులు అయితే పెడుతున్నారు. అంటే ఈవినింగ్ ఈ జాతర ఇంకా బాగుంటుందంట. మళ్ళీ ఈవినింగ్ వచ్చి ఇదంతా మీకు మొత్తం చూపిస్తాను. ఇప్పుడైతే టెంపుల్ లోపలికి వెళ్ళి అక్కడ చూద్దాము సిచ్యువేషన్ ఎట్లుంది ఏంటిది అనేది కూడా చూద్దాము. ఇప్పుడు మాకు లోపల అసలు దర్శనం అవుతుందా కాదా అన్నట్టే టెన్షన్ టెన్షన్గా పోతున్నాము. ఎందుకంటే చా అప్పటికే చాలా మంది వచ్చేసిర్రు. మేము వెళ్ళింది మరీ అంత లేట్గా ఏం వెళ్ళలేదు, అయినా కూడా చాలా మంది వచ్చిర్రు. చెప్పడం మర్చిపోయా, ఎర్లీ మార్నింగే ఎమ్మెల్యే గారు ఆది శ్రీనివాస్ గారు అయితే వచ్చి దర్శనం చేసుకొని వెళ్ళారు. ఇంక ఇక్కడ చూడండి టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసినాము. చూడండి ఇక్కడ స్వాగతం సుస్వాగతం అని అయితే అట్లా అన్ని ఫ్లెక్సీలు అయితే పెట్టిరు. అక్కడ గుట్ట మీద కనిపిస్తుంది కదా, అదే టెంపుల్. ఈ టెంపుల్ విశిష్టత గురించి నేనైతే ఆల్రెడీ ఒక వీడియో చేశాను. ఆ వీడియో ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే తప్పకుండా చూడండి, డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. ఇక్కడ చూస్తున్నట్లయితే నాకైతే అంత కొత్త కొత్తగా అనిపిస్తుంది. ఎక్కడెక్కడ నుండో ఎవరెవరో వచ్చిర్రు. అక్కడ చూడండి, అడుక్కునే వాళ్ళు, ఆటలాడే వాళ్ళు, వేషాలు వేసే వాళ్ళు, అట్లా ఎవరెవరో వచ్చిర్రు. చాలా అంటే చాలా మంది వచ్చిర్రు. మా ఊరి ఆడపడుచులు, కోడళ్ళు అందరికి ఒక ప్లస్ పాయింట్ ఏంటంటే సంక్రాంతి హాలిడేస్ కలిసి వచ్చినాయి. అందుకే అందరు ఈసారి ప్రతి ఒక్కరు ఉన్నారు. ఇక్కడ మీరు గమనించినట్లయితే ఇక్కడ టెంపుల్ ఎంత పెద్దగా ఉంటే అంత మొత్తము ఎక్కడ పడితే అక్కడ పోలీసులు అయితే ఉన్నారు చూడండి. అలాగే చెత్త ఎక్కడ పడితే అక్కడ వాడేయకుండా తడి చెత్త వేరుగా, పొడి చెత్త వేరుగా అని అక్కడ ఎక్కడ పడితే అక్కడ పెట్టిరు. అలాగే మంచినీటి సదుపాయం కూడా పెట్టిరు. ఇక్కడ ఒకసారి మొత్తం ఏమేమి ఉన్నాయి అనేది ఒకసారి మొత్తం చూడండి. ఇక్కడ చూడండి, అక్కడ చైర్స్ కూడా అరేంజ్మెంట్ చేసిర్రు. ఎందుకంటే పెద్దవాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి ఇబ్బంది కాకుండా ఉండడానికి కూర్చుంటారని చెప్పేసి చైర్స్ కూడా కొన్ని అరేంజ్మెంట్స్ చేసిర్రు. ఇక్కడ చూడండి, ఇప్పుడు లోపలికైతే వచ్చేసినాము. అక్కడ పైన నుండి పడితే ఇక్కడ కింది దాకా ఉన్నారు లైన్. అసలు ఎంత మంది వచ్చిర్రో ఆ టైంకే. ఇంకా తర్వాత ఎలా ఉంటారో అర్థం చేసుకోండి. ఇక్కడ కనిపిస్తున్నారు కదా, ఈయనే ఈ ఆలయ ప్రధాన అర్చకులు. ఇక్కడ చూడండి, ఇది ఇంత పెద్ద లైన్ ఉంది కదా అని చెప్పేసి మేమైతే ఇంకా పైనకి దర్శనానికి వెళ్ళకుండా కింద ఉన్న టెంపుల్లోనే దర్శనం అయితే చేసుకుందామని లైన్ అయితే కట్టినాం. కింద కూడా ఏం తక్కువేం లేరని చాలా మంది ఉన్నారు. ఇంకా పైన కంటే చాలా లేట్ అయిపోతుంది అని చెప్పేసి కిందనే అయితే లైన్ అయితే కట్టినాము చూడండి ఇక్కడ. ఇంక ఇప్పుడు ఫస్ట్ దర్శనం చేసుకుందాం పదండి. ఫస్ట్ దర్శనం అయినాక నెక్స్ట్ ఇంకా అక్కడ బయట ఇంకేమేమి సదుపాయాలు ఉన్నాయనేది కూడా చూపిస్తాను. ఈ టెంపుల్ విశిష్టత గురించి కొంచెం చెప్తాను. అంటే మీకు ఈ టెంపుల్ గురించి ఫుల్గా కావాలంటే ఆల్రెడీ వీడియో చేశాను, దానిని డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, తప్పకుండా చూడండి. ఈ టెంపుల్ వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామివారి దత్తత దేవాలయము. ఇది ప్రాచీన కాలం నాటి దేవాలయము. ఈ ప్రాచీన కాలంలో కొండపైన ఒక మహాముని తపస్సు చేస్తుండేవాడు. ఆ మహాముని తపస్సు చేసే టైంలోనే శ్రీ సీతారామచంద్రులు అరణ్యవాసంలో భాగంగా ఈ మహాముని దగ్గరికైతే వచ్చి సేదతీరిరు. తర్వాత ఆ రామచంద్రుల వారు రామగిరికి అయితే వెళ్ళిపోయారు. రాముల వారు వెళ్ళిన తర్వాత ఆ మహాముని రాముడు, సీత, లక్ష్మణు నామాలని ఆ శిలపై ఏర్పాటు చేసుకొని ఆ మహామునిని పూజించుకున్నాడు. అవేంటంటే మాఘ అమావాస్య రోజు జరిగే మాఘ పుణ్యస్థాన దర్శనము. ఇంకోటి ఏంటంటే తొమ్మిది రోజులు బ్రహ్మోత్సవాలు జరుగుతాయి. భద్రాద్రి తర్వాత ఇక్కడే తొమ్మిది రోజులు బ్రహ్మోత్సవాలు జరుగుతాయి. ఈ దేవాలయంకి రెండు విశిష్ట పండుగలు ఉన్నాయన్న కదా, అందులో ఇదొక్కటి అన్నమాట. ఇంకా మా దర్శనం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇక్కడ ఇప్పుడు బయటకైతే వచ్చేసినాం. చూడండి, ఇక్కడ బయట అయితే ఏమేం ఫెసిలిటీస్ ఉన్నాయనేది చూపిస్తాను. అక్కడ అంబులెన్స్, అలాగే అక్కడ డాక్టర్స్, ఇంకా పోలీసులు, ఇటు ఇట్లా అన్ని చుట్టుపక్కల మొత్తం అన్ని ఏర్పాట్లు చేసిర్రు చూడండి.
ఎవ్వరికి ఏ ఇబ్బంది రాకుండా అయితే మంచి ఏర్పాట్లు అయితే చేసిర్రు. ఇక్కడ చూడండి, ఈ పీచు మిఠాయిని జాతరలో మీరు ఎంతమంది కొనుక్కున్నారు తప్పకుండా కామెంట్ చేయండి. మేమైతే ప్రతి జాతరలో ఖచ్చితంగా ఈ పీచు మిఠాయి అయితే తినకుండా ఉండేటోళ్ళం కాదు. అక్కడ నుంచి అసలు కదిలేటోళ్ళమే కాదు పీచు మిఠాయి కొనియకుంటే. మా పిల్లలు కూడా కొనియమని అంటే కొనిచ్చినాము. ఇక్కడ వీళ్ళని చూస్తున్నట్లయితే వీళ్ళందరూ వార్డ్ మెంబర్స్ను మా ఊరి సర్పంచ్ గారు ఈయనైతే వీళ్ళంతా కలిసి ఇక్కడ ప్రొద్దున్న నుండి ఏర్పాట్లు అన్నీ చేస్తున్నారు. ఎవరికి ఏ ఇబ్బంది రాకుండా చూస్తున్నారు. ఈ వీడియో బాగా లెంత్ అవుతుంది అని చెప్పేసి నైట్ జాతర ఉంటది కదా, అది నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తా అని చెప్పేసి ఇంతవరకు మాత్రమే పెట్టాను ఈ వీడియో. నెక్స్ట్ వీడియోలో అయితే ఈవినింగ్ జాతర జరుగుద్ది అన్నాను కదా, ఆ జాతర వీడియోను అలాగే మేము బయట చెట్లలోకి వెళ్ళి చాలా ఎంజాయ్ చేసినాము, ఆ వీడియో కూడా అప్లోడ్ చేస్తాను. ఇక్కడ చూడండి, ఇవి నేను సాయంత్రం వచ్చేసరికి ఉంటాయో లేవో అని చెప్పేసి ఈ వీడియో అయితే ఈ క్లిప్ అయితే తీసాను. చిన్న చిన్న గల్ల గురిగిలు ఉంటాయి కదా, చిన్నప్పుడు ఏ జాతర జరిగినా అందులో మాత్రం ఖచ్చితంగా తీసుకొని ఉంటాం కదా. మీరు కూడా నాలాగా జాతరలో ఖచ్చితంగా గల్లగురి కొనుక్కునే వాళ్ళ కొనుక్కునే ఉంటే తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే ఇక్కడ ఈ దర్శనం అయిన తర్వాత దారి మధ్యలోనే గుంటి హనుమాన్ దేవాలయం అని ఉంటది, అక్కడ దర్శనం చేసుకుంటారు. మేము కూడా ఇక్కడ దర్శనం చేసుకుందామని అయితే ఆగినాము. ఇప్పుడు ఇక్కడ దర్శనం చేసుకుంటున్నాము. ఇక్కడ దర్శనం చేసుకొని నెక్స్ట్ ఇంకా మా ఇంటి దగ్గరలోనే శివాలయం ఉంటది, అంటే మా ఇంటి వెనకాలనే శివాలయం ఉంటది, అక్కడైతే దర్శనం చేసుకున్నాము. దర్శనం చేసుకుని ఇంటికైతే వెళ్ళినాము. ఇప్పుడైతే ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. Thank you for watching. Bye bye.